మా డ్యాన్స్ మాస్టరు, మా కెమెరామ్యాను చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టపడుతున్నారు. ఒక ఆర్టిస్ట్గా ఎదగాలన్నా, ఒక కెమెరామ్యాన్ అవ్వాలన్నా, ఒక హీరో అవ్వాలన్నా చాలా కష్టాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఇండస్ట్రీలో కష్టపడ ఎలా ఉంటాయి అనేది. హాయ్ ఫ్రెండ్స్, మా డ్యాన్స్ మాస్టరు చా మా కెమెరామ్యాను చాలా కష్టపడతాడు, సూపర్గా చేస్తాడు. అందరు అంటుంటారు యాక్టింగ్ చేయడం ఈజీ అని, కానీ ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఒక యాక్టింగ్ చేయడం ఎంత కష్టమో, ఒక కెమెరామ్యాన్ హ్యాండిల్ చేయడం ఎంత కష్టమో, ఒక డైరెక్టర్ అవ్వడం ఎంత కష్టమో, ఒక హీరో హీరోని నటిస్తే ఎలా ఉంటుందనేది ఈ వీడియో రూపంలో మీకే తెలుస్తుందని చెప్తూ నేను మీ SK BASHA movie artist. చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టపడుతున్నారు. యాక్టింగ్ అంటే అంత ఈజీ కాదు. ఎన్నో కష్టాలు ఉంటాయి, చాలా అంత ఈజీ కాదు. కష్టం అంటే ఏందో చూడండి ఒకసారి. ఒక ఆర్టిస్ట్ ఎదగాలంటే కష్టం. Hi friends, bye friends.